జిమ్ ఆర్గనైజర్ శ్రీనివాసరావు మాట.
ఇంకా ఏమైనా ఉంటే
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మోకాళ్ళ నొప్పుల వల్ల ఆడలేకపోయిన దాంతో జిమ్లో చేరటం జరిగింది. దాని తర్వాత మాలో అనూహ్యమైనటువంటి ముందు ఒక వన్ మంతే ఫీజు కట్టా. తర్వాత ఈ జిమ్కి దాదాపు వన్ ఇయర్ ఫీజు కట్టి ఫస్ట్ ఫీజు కట్టిన వ్యక్తిని కూడా నేనేను. ఫస్ట్లోనే వన్ ఇయర్కి సబ్స్క్రిప్షన్ తీసుకున్నటువంటి వ్యక్తిని నేనేను. ఎందువల్ల అని అంటే అన్నిటికంటే ఆరోగ్యం ముఖ్యమైనది. దాని తర్వాత ఇప్పుడు ఈ యొక్క లాస్ట్ వన్ ఇయర్లో నేను గ్యాస్ ట్రబుల్కి ఎటువంటి మాత్ర కూడా వాడటం నేనే కాదు, ఖాళీ సందర్భంలో ఉన్నటువంటి మిత్రులతో కూడా చాలా అంశాలు మనం మాట్లాడిన సందర్భంలో విజయ్ గారు ఉన్నారు. ఆయన, సార్ నాకు బీపీ కూడా ఉండేది, షుగర్ ఉండేది, మూడు నెలలు పని చేసిన తర్వాత నేను బాగా యాక్టివ్గా తయారైనాను. తర్వాత టెస్ట్ చేసినా కూడా నాకు ఉన్నటువంటి షుగర్ లెవెల్ లేకుండా పోతుంది, కాబట్టి నాకు నా హెల్తీగా ఉన్నా సార్ అని చెప్తాడు బ్రదర్ విజయ్ గారు. అలాగనే ఫోటోగ్రాఫర్ శ్రీనివాసులు గారు పోటీ పడి చేస్తారు. దీంట్లో ఏమవుతుందని అంటే మనం ఒక ఉపాధ్యాయుడిగా మేము ఉన్న సందర్భంలో కూడా ఒక ఉపాధ్యాయుడు మాత్రమే కాదు, సమాజంలో వివిధ రకాలైనటువంటి ప్రవృత్తులు కలిగినటువంటి వ్యక్తులతో మంచి స్నేహ సంబంధం కూడా అభివృద్ధి చెందేదానికి ఈ జిమ్ ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి ఒక రకంగా మనకి మంచి ఆరోగ్యంతో పాటు, తర్వాత మంచి సత్సంబంధాలతో పాటు, ఇలాంటి అన్ని ఆహారపు అలవాట్లతో పాటు అనేక రకాలైనటువంటి ఉద్యోగ బిజినెస్ సంబంధించినటువంటి అనేక రకాల ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి ఈ రోజుల్లో మనకి కాస్త రిలాక్సేషన్ అవసరం. ఆ రిలాక్సేషన్ ఎక్కడ ఉంటుంది అని అంటే, కాసేపు ఏదైనా వాకింగ్ పోవాలని కానీ పోతే నాలుగు అడుగులు పోయిన తర్వాత ఎవరో సార్ నమస్కారం సార్ అంటారు. ఆయనతో మాట్లాడితే ఇంకా ఆ రోజు వాకింగ్ ఉంటుంది, గోవిందా ఆడికి అయిపోయింది. ఇంకెందువల్లంటే ఆయన ఏదో ఒకటి మాట్లాడితే వెళ్ళిపోతే ఏమంటే ఏంటి గర్వం పెరిగిందని అంటారు. ఇలాగా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి బయట చేయాలంటే. వాటన్నింటిని తట్టుకొని ఇక్కడ మంచి ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ బాగా అరేంజ్ చేయటం అనేది ఇది మన పొదలకూరికి ఒక గర్వకారణం. ఇక్కడ ఆనందంగా నామినల్ ఫీజు ఫీజుతో మనం చేస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. నేను చూసినప్పుడు ఇంకా కొంతమంది నాకు మిత్రులు ఇంకా వాళ్ళ physique one year back body నాకు బాగా గుర్తుంటుంది. బాగా బలమైనటువంటి బొజ్జతోను కండతో వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇలా అన్నోళ్ళు చూసినట్లయితే ఇలా చూడు అంటున్నారు. అలాగా ఆ బాడీ షేప్ రావటంలో ఎంతో బాగా వచ్చినటువంటి వ్యక్తులు కూడా నా కళ్ళ ముందే ఉన్నారు. అయితే నాకైతే అంత మాత్రం రాలేదు, కానీ నాకు వయసు పెరిగిన దాంట్లో నేను మినిమం మాత్రమే చేస్తున్నాను, మినిమం ఎక్సర్సైజ్ మాత్రమే చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇంత మంచి వసతి సమకూర్చినటువంటి జిమ్ నిర్వాహకులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగానే వీటన్నిటిని విషయాలు బాగా తెలిసినటువంటి ప్రముఖ డాక్టర్ రవీంద్రారెడ్డి గారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
తర్వాత కొన్ని కారణాల వల్ల ఆపేయాల్సి వచ్చింది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఇంతకుముందు అంటే పొలాల్లో అయిపోయి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి అందరూ వాళ్ళకి ప్రత్యేకంగా సపరేట్ ఎక్సర్సైజ్ అనేది అవసరం నీడ్ లేకుండా. ఇప్పుడు ఏంటంటే అందరం ఇళ్లలోనే ఉంటున్నాము, అందరికీ ఎంప్లాయ్మెంట్ పెరిగింది కాబట్టి స్ట్రెస్ అనేది ఎక్కువైపోయింది. ఈ స్ట్రెస్ వల్ల రకరకాల జబ్బులు ఎక్కువైపోయినాయి, గ్యాస్ట్రైటిస్ కానీ నెక్స్ట్ ఇన్ఫర్టిలిటీ కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువైపోయినాయి. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ అనేది వీటి కోసం ఈ జబ్బులను తగ్గించుకోవడానికి చాలా ఇంపార్టెంట్. షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ ఇట్లాంటివన్నీ తగ్గించుకోవాలి అని అంటే ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా మనకి చాలా అవసరం అన్నమాట. కాబట్టి ఈ పొదలకూరులో ఇట్లాంటి జిమ్ NELLORE కంటే కూడా NELLOREలో చాలా జిమ్ములు చూస్తున్నాము. NELLORE కంటే కూడా బా చాలా బాగా పొదలకూరులో ఇట్లాంటి జిమ్ అరేంజ్ చేసినందుకు మన వెంకీకి అండ్ సీనుకి అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఈ జిమ్ ఇంకా ఇంతటితో ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా విషెస్ తెలియజేస్తూ ఇంతటితో నా దీన్ని ముగిస్తా ఉన్నాను.
బాడీ ఫిట్నెస్ జిమ్ ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాస్ అండ్ వెంకీ వీరిద్దరి ఆధ్వర్యంలో ఈ యొక్క జిమ్ సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకొని ఈ వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానంలో భాగంగా ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి ఇదే విధంగా ఈ యొక్క ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి మండల మండలంలో ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ గారు, భాస్కర్ గారు, మాస్టర్ గారు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ జిమ్ అధినేతలైనటువంటి వారికి నా అభినందనలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క మనిషికి ఈ వ్యాయామం అనేది తప్పనిసరి. డాక్టర్ గారు చెప్పినట్టు వారి వారి వృత్తుల్లో కొంతమంది డైలీ వ్యాయామం చేసే పరిస్థితి ఉంటా ఉంటుంది. ఇప్పుడు కూడా కొంతమంది ఉంటా ఉన్నారు. కానీ ముఖ్యంగా స్టూడెంట్స్ లైఫ్ నుంచి ఎవరైతే ఉన్నారో చదువుకుంటూ, మరి గతంలో కాలేజీ అయితేనేమి, హై స్కూల్ అయితేనేమి, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్లో యూనివర్సిటీ అయితేనేమి, సర్టెన్ గ్రౌండ్ దానికి ఒక ఇంపార్టెన్స్ కూడా ఇచ్చేటువంటి రోజులు ఉండేవి. ఇప్పుడు కొంచెం తగ్గాయి. అంతా కూడా మొబైల్ ఫోన్కి అలవాటైపోయి ఎక్కువ దాన్నే కాలక్షేపంగా తీసుకొని దాంట్లోనే గేమ్స్ ఆడుకునే పరిస్థితి ఎక్కువగా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఫిజికల్లీ ఎవరైతే ఫిట్ ఉంటారో వారు మెంటల్లీ చాలా అలర్ట్గా ఉంటారు అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఏ గేము ఆడినా, ఏ అథ్లెట్ అయినా, ఏ స్పోర్ట్స్ మ్యాన్ అయినా కానీ వారి యొక్క క్రీడారంగంలో వాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్, ఒలింపిక్లో కూడా రాణించాలి అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాక్టీస్ జిమ్ అనేది టచ్ చేయకుండా, ఈ జిమ్ అనేది రాకుండా, ఫిట్నెస్ లెవెల్స్ పెంచుకోకుండా కనుక అసలు అసాధ్యం అది. కాబట్టి దీనికి అంత ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి అంతేకాకుండా ఆరోగ్యరీత్యా కూడా మనం ఖచ్చితంగా జిమ్ను కనుక అలవాటైనట్టయితే, కొంచెం దాన్ని మనం టేస్ట్ చేసినట్లయితే ఇంకా అది మనల్నే లేపుతుంది నిద్ర. మనమే ఆటోమేటిక్గా జిమ్కి వస్తాం. రోజు ఎంత చేయాలో అంత కష్టపడతాం. జిమ్ చేసేటువంటి మనిషి కాన్ఫిడెన్షియల్ కాన్ఫిడెన్స్ కానీ వేరే వాళ్ళకి ఉండదు. అంతేకాకుండా ఆరోగ్యం కూడా చాలా చక్కగా, మనిషి కూడా చాలా దృఢంగా, ఫిజికల్లీ చూడటానికి కానీ ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు నవ్వే డేస్లో జిమ్ అనేది అలవాటు చేసుకోవటం ఈ పొదలకూరు టౌన్లో ఇంత మంచి ఎక్విప్మెంట్తో ఇంత మంచి వాతావరణంలో గొప్పగా అరేంజ్ చేసినట్టు నాకు అనిపిస్తూ ఉంది. చాలా సంతోషం. అందరూ కూడా ఈ జిమ్ని మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ పిల్లలు కానీ పెద్దోళ్ళు అందరూ కూడా ఏజ్తో సంబంధం లేదు, వాళ్ళకి తగ్గ ఉన్నటువంటి చేయగలిగినటువంటి ఎక్సర్సైజెస్ వీళ్ళంతా కూడా ఎక్స్పర్ట్స్ అని చెప్పి నేను తెలుసుకున్నాను.
వారి యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. కాబట్టి అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అవకాశం ఉంటే నాకు కూడా ఎప్పుడన్నా టైం ఉంటే వస్తాను, కాబట్టి ఖచ్చితంగా వస్తాను. మా అబ్బాయి ఉన్నాడు, వాడిని రేపటి నుంచి పంపిస్తాను, చూద్దాం. ఎందుకనంటే ఉదాహరణ చెప్పాలంటే నేను డిగ్రీ చదివే రోజుల్లో నేను హండ్రెడ్ మీటర్స్ లాంగ్ జంప్ చేసేవాడిని. అయితే మండల స్థాయి కాలేజీలో చదువుకుంటాం కాబట్టి అక్కడ పెద్ద కోచెస్ ఉండేవాళ్ళు కాదు, ఏదో పీడీస్ వర్కౌట్స్ ఇచ్చేవాళ్ళు, చేసేవాళ్ళు. యూనివర్సిటీలో బాగానే చేసేవాళ్ళం కానీ ప్లేస్ వచ్చేది కాదు. ఎంత ప్రాక్టీస్ చేసినా six months three months practice చేసినా కొంచెం ఇంప్రూవ్ అయ్యేది తప్ప ఎక్కువ వచ్చేది కాదు. దానికి ఏంటి మార్గం అని చెప్పి చూస్తే పవర్ ఉండేది కాదు. ప్రాక్టీస్ అయితే విపరీతంగా అందరికంటే ఎక్కువ కష్టపడేవాళ్ళం కానీ పవర్ ఉండేది కాదు. ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే కేవలం జిమ్లో నుంచి వస్తుంది అని చెప్పేసి తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత నేషనల్లో నేషనల్లో పార్టిసిపేషను, చిన్న చిన్న మెడల్స్, ఫోర్త్ ఫిఫ్త్ పొజిషన్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి దీని యొక్క దీని యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది చెప్పుకుంటా పోతే. సో అందరు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
First సీనుకి congratulations. One year పూర్తి చేసుకొని ఇంతమందికి కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు ఈరోజు. ఆ, నేను ఒక త్రీ డేస్ అయింది జిమ్లో జాయిన్ అయ్యి. ఫస్ట్ అనుకున్నాను అంతా అబ్బాయిలు ఉన్నారు, లేడీస్ని ఎలా ట్రీట్ చేస్తారని. కానీ ఇక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వస్తున్నాం, చాలా రెస్పెక్ట్ఫుల్గా అమ్మాయిలకి చాలా మంచిగా జిమ్ చేయిస్తున్నారు. మేమంతా ఒక ఫోర్ మెంబర్స్ వస్తున్నాం మార్నింగ్. సో ఇక్కడ వచ్చాక ఇంకా మంచిగా రావాలని ఇంట్రెస్ట్ కలిగింది. సో ఇక్కడ చాలా బాగుంది లేడీస్కి. సో ఎవరు ఆ, ఒక స్టిగ్మాలో వెళ్ళకుండా కొంచెం ఆ, వచ్చి జిమ్లో జాయిన్ అయితే ఇక్కడ చాలా మంచిగా ఉందని అనుకుంటున్నాను. Thank you.